హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో కారబూంది. ఈ కారబూందీని మంచి రుచితో, అలానే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైనా సరే ఈజీగా అలానే రుచిగా ఒకసారి ఈ బూందీని చేసి పెట్టుకుంటే 1 మంత్ పాటు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. పెద్ద టైం కూడా పట్టదండి. ప్రాసెస్ ఎలానో తెలిస్తే మనకి బూందీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. సో అతి తక్కువ టైంలో ఈ బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులో శనగపిండి ఇలా వేసేసుకోండి. ఒక హాఫ్ కేజీ శనగపిండి అయితే నేను తీసేసుకున్నాను. ఈ విధంగా శనగపిండి తీసేసుకుని రుచికి తగ్గట్టు సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదండి, కొంచెం తగ్గించి వేసుకున్నా పర్లేదు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఇందులోనే కొంచెం సోడా ఉప్పు, వంట సోడా కూడా యాడ్ చేసేసుకోండి. మనకి వాటర్ ఇన్ అని ఏం లేదండి, మనకి పిండి మాత్రం ఈ కన్సిస్టెన్సీలో వచ్చేదాకా మనం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారా అండి, వీడియోలో కొంచెం పలుచగా ఉండాలి. సో మనం చేత్తో ఇట్లా అంటే ఆ పిండి జారుకుంటూ చక్కగా కింద పడిపోవాలి. అది బూందీ పిండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు పక్కన పెట్టేసి పిండిని స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేయండి. ఆయిల్ హీట్ ఎక్కాలి, బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ మాత్రం మనకి పొగలు రావాలి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో వేలుతో కొంచెం పిండిని ఆయిల్లో వేసి టెస్ట్ చేసుకోండి. మనకి ఆయిల్ మాత్రం బాగా హీట్గా ఉండాలి. బూందీని ఇలా వడగిన్నెలో కానీ లేదంటే బూందీ గెరిటతో కానీ కొంచెం కొంచెం పిండి తీసుకుని ఈ విధంగా పిండి వడగిన్నెలో వేసేసి ఇలా గెంటెతో తిప్పుకుంటూ ఉంటే మనకి బూందీ అనేది బాండీలోకి పడిపోతుంది చక్కగా. ఈ విధంగా ఇలా నేనైతే వడగిన్నె తీసేసుకుని అందులో కొంచెం పిండి వేసుకుంటూ, వీడియోలో చూస్తున్నారు కదా, పిండి కొంచెం వేసేసుకుంటూ గెంటితో ఇలా తిప్పుకుంటూ ఉంటే మన బూందీ ఆయిల్లోకి పడిపోతాయి. బూందీని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని కాల్చుకోండి. మనకి నూనె ఎప్పుడైతే పొంగడం ఆగిపోయిందో అప్పుడు బూందీ వేగినట్టు అర్థం. ఇలా లేకపోతే మనకి ముందుగానే తీస్తే బూందీ సరిగా వేగకుండా బాగోవు. సో ఆయిల్ ఎప్పుడైతే పొంగడం ఆపిందో అప్పుడు ఇలా తీసేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా మనకి బాగా వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం బూందీని ఇలా వేసుకోవాలి, లేదంటే సరిగా రావు. నూనెలోకి వేసుకున్న 5 నిమిషాల్లోనే మనకి బూందీ అనేవి ఈ కలర్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతాయండి. సో ఆ వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా కరివేపాకు కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఎక్కువగా ఉంటేనే బాగుండిద్ది టేస్టీగా బూందీలో. అలానే శనక్కాయ పప్పులు, కొంచెం శనక్కాయ పప్పులు కూడా ఈ నూనెలోనే ఫ్రై చేసేసుకోండి.
ఇలా శనక్కాయ పప్పులు అలానే కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మళ్ళా కొంచెం జీడిపప్పు కూడా బాగుంటాయండి, మధ్య మధ్యలో తగులుతూ కొంచెం జీడిపప్పు కూడా వేసేసుకోండి. ఇలా జీడిపప్పు కూడా నూనెలో కాస్త వేగనిచ్చి ఈ బూందీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కాస్త కలర్ చేంజ్ అయితే చాలు. ఈ విధంగా కలర్ చేంజ్ అయినాక వీటిని కూడా జీడిపప్పును కూడా తీసేసుకుని వేయించిన జీడిపప్పు కూడా బూందీలోకి యాడ్ చేసేసుకోండి. ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్, అలానే చిన్నులపాయ కారం దంచుకుని కొంచెం కారం టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కారం కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసినాక ఇలా బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇందాక మనం పిండిలో ఆల్రెడీ ఉప్పు వేసాం, సో చూసుకుని ఉప్పు యాడ్ చేసుకోండి. అంతే అండి, బూందీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుండిద్దండి, చాలా రుచిగా ఉండిద్ది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.